చేసి సేవ అనేది ఎందుకు ఎందుకు సేవ చేస్తున్నారు, సంఘం అనేది ఎందుకు అనే దాని గురించి రెండు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ ఆ మాట మన బోర్డులో ఉంది వాక్యం. ఏ వాక్యం చదవండి బైబిల్లో? ఎఫెసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని ఒకసారి చదవండి. ఎఫెసీ నాలుగు పదిహేను.
పరిశుద్ధులు సంపూర్ణులు
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదాము.
మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యాన్ని మనం చూసినట్లయితే సేవ సంఘము ఎందుకంటే ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మన అన్ని విషయాల్లో ఎదగాలి. ఒకటి, మనం ప్రేమ కలిగి ఉండాలి. రెండు, ఇతరులకి సత్యాన్ని చెప్పాలి. మూడు, మన క్రీస్తు వలె ఉండటానికి అన్ని విషయాలు ఎదగాలి. ఇది సేవ అంటే. అంతేగాని సంఘం పెట్టేసి నేను సేవకుడు అని చెప్పేసి పది మందికి సువార్త ప్రకటన చేసి ఇంకా డబ్బులు తీసుకొని కూర్చొని తినేది కాదండి సేవ. సేవ అనేది అంటే ప్రతి మనిషి కూడా చేయాల్సిన పని అంటే ఏంటంట చెప్పండి? ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలంట? ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు వ్యర్థుడని రాస్తుంది బైబిల్. ప్రేమ లేనివాడు తన శరీరం అంతా కాల్చదాకా అప్పగించడం వ్యర్థమే అని రాస్తాడు. కాబట్టి ప్రేమ అనేది ఒక మనిషిని దగ్గర తీసుకునేది. ప్రేమ అనేది ఒక మనిషిని దగ్గర తీసుకొని ఆ మనిషికి ఏం చేయాలంటే సత్యాన్ని చెప్పి ఆ మనిషిని యేసు ప్రభువు ఎదగడానికి సహాయం చేయాలి. దాని కొరకే మేము ఈ సేవని మేము అప్పగించుకొని దేవుని చేత సేవ కొరకు ఏర్పరచబడి తల్లిని వదిలేశాను, తండ్రిని వదిలేశాను, కుటుంబస్తులు అందరిని వదిలేశాను, నాకున్న వృత్తి అన్నీ నేను వదిలేశాను. అన్నీ వదిలేసి నేనేం చేశాను? దేవుని కొరకు వచ్చేసాను, దేవుని ప్రకటించాలి. నేను దేవుని యొక్క వాక్యాన్ని బలముగా నమ్మింది సేవ చేయడానికి ఒక వాక్యం. ఏ వాక్యం అంటే, చేపలు పట్టే వాళ్ళని మనుషులు పట్టేవాళ్ళుగా చేస్తారు రండి అని చెప్పాడు దేవుడు. ఆ మాట నన్ను ఆకర్షించింది.
చేపలు పట్టే వాళ్ళే చదువు లేని వారే మనుషులు పట్టి రక్షించి వాళ్ళ దేవుని బిడ్డలుగా మారుస్తారంట. కాబట్టి నేను కూడా వెళ్ళాలి, మనుషులు పట్టాలి, మనుషులను బట్టి వాళ్ళని కూడా ఏం చేయాలంట, దేవుని దగ్గరికి నడిపించాలి. కోత విస్తారంగా ఉంది, కోసే పనివారు కొద్ది మందే ఉన్నారు. కాబట్టి సేవకులు అనేవాళ్ళు ఎవరంట, పంట కోత కోసేవారు. కాబట్టి సంఘాన్ని పండించి పరలోకానికి పంపించే వాళ్ళే సేవకులు. దాని కొరకే ఈ సేవలు మేము చేయించున్నాము. ఈ రోజు కూడా నేను ఎప్పుడు కూడా మీరు నమ్మండి నమ్ముకోండి, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు డబ్బు ఆశించను నేను. మా డబ్బు వదిలే ఉంచుకోండి, మీ పరిస్థితి బాగా బాగున్నప్పుడు తీసుకోవచ్చు అని చెప్పి నేను చెప్పి వస్తాను. ఇంకా కొంచెం బాగా పరిస్థితి బాగోతే నేనే డబ్బు ఇచ్చేసి వచ్చేస్తాను. కాబట్టి ఎందుకు ఇదంతా నేను చెప్తానంటే, ప్రేమ లేకుండా సేవ చేయడానికి కుదరదు. ప్రేమ ఉంటేనే సేవ చేయగలం, ప్రేమ లేకుండా మన సేవ చేయడానికి కుదరదు. యేసు ప్రభు ఏం చేశాడు? ప్రేమించి చూపించాడు, ప్రేమించి చూపించాడు. పాపిని ప్రేమించాడు, వ్యభిచారిని ప్రేమించాడు, దొంగలను ప్రేమించాడు, నరహంతకులు ప్రేమించాడు, మోసగాడిని ప్రేమించాడు. ఇలాగ ప్రతి ఒక్కరిని ప్రేమించి ఆయన ఒక మంచి మనిషిగా యేసు ప్రభు మార్చినాడు. అందుకని మనం కూడా ఈ సత్యాన్ని చదువుతున్నాం. ప్రతి మనిషి యొక్క జీవితంలో ప్రేమ కలిగి ఉండాలి, సత్యాన్ని చెప్పాలి, అన్ని విషయాల్లో మనము ఎదగాలి. ఎఫెసీ కొలస్సీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాన్ని ఒకసారి మనం చదివితే, కొలస్సీ ఒకటి ఇరవై ఎనిమిది చూడండి.
ప్రతి ప్రతి మనుష్యుని క్రీస్తునందు
సౌండ్ పెట్టాలి,
ప్రతి మనుష్యుని క్రీస్తునందు
చదువమ్మా.
సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యములో ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి, కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యంలో ప్రతి మనిషిని కూడా ఏం చేయాలంట, క్రీస్తునందు సంపూర్ణంగా చేయాలి. అంటే పర్ఫెక్ట్గా మనం ఒక పని చేసేటప్పుడు దాన్ని ముగిస్తాం. అలాగే ఒక మనిషిని మనం పట్టుకొని ఏం చేయాలంటే అతన్ని సంపూర్ణంగా చేసి దేవుని దగ్గర తీసుకుయ్యా, ఇతను పర్ఫెక్ట్గా ఉన్నాడు, పరలోకానికి సరిపోతాడు, పరలోకానికి అర్హుడే, యోగ్యుడే, పాపము సాతాను శరీర కార్యాన్ని విడుదల పొందేశాడు, పరిశుద్ధంగా మారిపోయాడు, ఇతను పరలోకానికి మీరు చేర్చుకోండి అని చెప్పేసి ఏం చేస్తారంట, దేవుని యొద్దకే తీసుకెళ్తారు. కాబట్టి ఇక్కడ దేవునికి సేవ అనేది ఏంటంటే ప్రతి మనిషిని కూడా యేసునందు సంపూర్ణ చేయాలి. మనుషుల దగ్గర సంపూర్ణ కాదు, దేవుని యందు అతను ప్రేమ కలిగిన వాడిగా, సత్యము కలిగిన వాడిగా దేవుని వలె ఎదగాలి. ఎవరి వలె ఎదగాలంట? దేవుని వలె ఎదగాలి. యేసు ప్రభు లేత మొక్క వలె దేవుని ఎదుట ఎదిగి ఉన్నాడు.
ఉన్నారా? కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే దేవుని ఎదుట మనము ఎదగాలి. దేవుని ఎదుట ఎప్పుడైతే ఎదుగుతున్నామో అప్పుడు మనం ఒక పరిపూర్ణంగా మార్చబడ్డానికి సాధ్యమైంది. సమూయేలు ఎవరి దగ్గర ఎదిగాడైనా? ఏలీ ఎదుట ఎదిగాడు, మంచిగా సేవ చేశాడు. మూడు సేవలు చేశాడు సమూయేలు. ఆ రోజుల్లో న్యాయాధిపతులు అంటే వారు ఒక సేవకులు, అంటే వాళ్ళ అధికారం కలిగి వాళ్ళు న్యాయం తీర్పు తీరుస్తుంటారు. ఇంకొకటి ఎవరంటే యాజకులు. యాజకులు అంటే ఎవరు? నిత్యం బలిపీఠం దగ్గర ఉండి సేవ చేసి బలు అర్పించే యాజకులు. మూడోది ప్రవక్త. ప్రవక్త అంటే ఎవరు? దేవుని మాటలు తీసుకుని వచ్చి ప్రజలకు చెప్పాలి, నువ్వు ఇలా ఉన్నా అంటే ఇలా ఉండొద్దు సౌలు అని ప్రతిదీ చెప్పాడు. మూడు సేవలు చేస్తున్న వ్యక్తి ఎవరన్నా సమూయేలు. సమూయేలు ఎలా పుట్టాడు? తల్లి వాగ్దానం, దేవుడు చేసిన వాగ్దానంతో పుట్టాడు. పాలు విడిచిన వెంటనే సేవకి ఇచ్చేసింది. ఆయన మంచిగా సేవ చేశాడు. కానీ ఆయన కడుపును పుట్టిన వాళ్ళు మాత్రము ఎవరంట చెప్పండి? లంచాలు తీసుకుని న్యాయం తిప్పేశారు. ఏలి చాలా మంచి సేవకుడు, ఏ తప్పు చేయలే ఏలి. కానీ ఆయన పిల్లలు దుర్మార్గులు. ఎవరంట? కానీ ఈ దినాల్లో తల్లిదండ్రులు మంచిగా ఉన్నారు, కానీ వాళ్ళ కడుపును పుట్టే పిల్లలు ఎలా ఉన్నారంటే దుర్మార్గులా తయారవుతున్నారు. ఇలాంటి దుర్మార్గులు అందరూ కూడా ఒక మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిస్మం కలిగించి ఒక మంచి మనిషిగా క్రీస్తు దగ్గరికి రావాలని సేవ. పౌలు గారు చెప్పాడు గలతీ సంఘానికి, మీ యందు క్రీస్తు స్వరూపము మళ్ళీ ఏర్పడాలని నాకు మరలా ప్రసవేదన కలుస్తుంది. మరలా ఎందుకు ప్రసవేదన కలిగింది? మొదటగా వాళ్ళని మంచిగా మార్చాడు. మళ్ళా వాళ్ళు ఏం చేశారు? ఆత్మానుసారంగా ఆరంభించినప్పుడు బాగున్నారు, ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణంగా మారిపోయారు, చెడిపోయారు మళ్ళీ. అందుకని మీ విషయమే నాకు మరలా ప్రసవేదన కలుగుతున్నాను. అందుకని దేవుని బిడ్డ మనం సేవకులు అంటే నిజంగా బైబిల్ చెప్పే విధంగా అయితే ఇలా ఉందండి. డబ్బుల కోసం కాదు, తిండి కోసం కాదు, నాకు అమ్మ నాన్న లేక, నాకు ఉద్యోగం లేక, కాళ్ళు చేతులు లేక, లేకపోతే నాకు కులము గోత్రం లేక నేను సేవకు రాలేదండి. దేవుడు చెప్పాడు, నువ్వు వచ్చి ఇంతవరకు నీ కొరకు జీవించావు, ఇక మీద నా కొరకు జీవించాలని చెప్పేసి దేవుడు తీసుకొని వచ్చాడు. కాబట్టి ఈ సేవలు ఈరోజు మేము చేస్తున్నాం అంటే దేవుని శక్తితో ఎన్నో కుటుంబాలకు వెళ్ళినప్పుడు ఎన్నో చేతబడులు ఎదుర్కోవాలి, ఎన్నో దెయ్యాలు ఎదుర్కోవాలి, ఎన్నో సాతాను శక్తులు ఎదుర్కోవాలి. అవి మా దగ్గరకు వచ్చి భయంకరంగా పోరాడితే మా జీవితాన్ని నాశనం చేయాలని, మేము సేవ చేయకుండా ఉండాలని, ఏంటి దేవుని వదిలేసి వెళ్ళిపోవాలని ఎన్నో పోరాటాలు మాకు వస్తుంటాయి. ఎలాంటి ఎయిడ్స్ వ్యాధి అయినా, ఎలాంటి డెంగ్యూ వ్యాధి అయినా, ఎలాంటి కరోనా వ్యాధి అయినా, ఎలాంటి స్వైన్ ఫ్లూ అయినా వెళ్ళి మేము ప్రార్థన చేస్తున్నాం. అందరూ భయపడతారు ఆ మనిషి దగ్గరికి వెళ్ళాలని, కానీ మేమేం చేస్తున్నాం? బ్రతికినా క్రీస్తే, చనిపోయినా ఎంతో మంది వ్యాధుల వలన భయపడుతున్నారు, కానీ మేము ఎప్పుడు భయపడలా. ఎలాంటి వారు వచ్చినా, ఎలాంటి దెయ్యాలు వచ్చినా, ఎలాంటి చేతలు వచ్చినా నిలబడి ధైర్యంగా మేము ఏం చేస్తాం? రా. ఇవన్నీ ఎదుర్కోవడానికి దేవుని శక్తి మాకు ఇస్తేనే ఇవన్నీ ఎదుర్కొంటాం. కానీ దేవుని శక్తి ఇవ్వకపోతే మేము ఎదుర్కోవడానికి మా వల్ల కాదు. అందుకని ఎందుకు చెప్తున్నా అంటే దేవుని బిడ్డలైన మనము ఈ సేవకి మనం కూడా ఎల్లప్పుడూ సహకారంగా ఉండాలి. ఎలా ఉండాలంట? సహకారంగా అంటే ఏంటి? వాళ్ళు నడిపించే వాళ్ళు మనం నడిపించేవాడు ఏం చేయాలంట? చదవండి హెబ్రీ రాసిన పత్రిక పదహారు పదమూడవ అధ్యాయం పదిహేడవ వాక్యం. హెబ్రీ పదమూడు పదిహేడు చదవండి.
మీ మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె ఉండి మీ ఆత్మలను కాయిస్తున్నారు. సంఘం సేవకులు ఎవరండి చెప్పండి? ఆత్మలను కాయిస్తున్నారు. శరీరాన్ని మేము కాయట్లా. ఎవరిని కాస్తున్నాం మేము? ఆత్మల్ని. ఆత్మే మీ ఆత్మీయ జీవితాన్ని సరైన సత్యంలో నడిపించి, సరైన విశ్వాసం నడిపించి, సరైన ప్రేమ నడిపించి, సరైన పరిశుద్ధత నడిపించి, సరైన ఒక సంపూర్ణత కలిగించడానికి మేము నడిపిస్తానికి దేవుడి సేవలు ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ చదువుతున్న వాక్యంలో మీ ఆత్మను కాయిస్తున్నారు, వారు దుఃఖముతో కాక ఆ పని ఏం చేయాలంట? సంతోషంగా చేయాలి. దుఃఖంతో చేస్తే మీకేమంట? నిష్ప్రయోజనము. అందుకని మనకి స్కూల్కి వెళ్తే టీచర్లు ఉంటారు, కాలేజీకి వెళ్తే లెక్చరర్లు ఉంటారు, చర్చికి వస్తే పాస్టర్ ఉంటాడు, పనికి వెళ్తే మేస్త్రి ఉంటాడు, ఉద్యోగానికి వెళ్తే పైన మేనేజర్ ఉంటాడు. ఇలాగా ఎక్కడికి వెళ్ళినా కూడా మన పైన నాయకులు అనేవాళ్ళు ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఏం చేయాలంటే వాళ్ళకు లోబడి దాని ప్రకారం మనం నడుచుకున్నప్పుడే మనకి ఆశీర్వాదం. అందుకనే దేవుని బిడ్డల మనము ఈ దినాల్లో సేవకులతో మనం సహకరించాలి, సేవకులతో కలిసి సంఘంలో మన ప్రార్థనలో పాల్గొనాలి, మన ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా జీవించాలి, ఆత్మీయంగా సంపూర్ణంగా మార్చబడాలి. పరలోక రాజ్యంలో దేవుని ఎదుట మనము కనపడాలి. అందరు కళ్ళు మూసుకోండి. దేవుని బిడ్డల మనందరం కూడా ఈ ఉదయకాల సమయాన్న దేవుని యొక్క సన్నిధానానికి వచ్చి మరి యొక్క సేవ ఎందుకు ప్రారంభించాము, సేవ అంటే ఏంటి అనే దాని గురించి మనం విన్నాం. మరి ఆత్మీయ జీవితాన్ని మరి సహోదరుడు కూడా చెప్పినాడు. ఆ, అలాంటి అనుభవాలు చీకట్లోంచి, మరి బంధకాల్లో నుంచి, మరి పాపములోంచి ఇలాగ ఏ విధంగా మనం బయటికి రావాలి, ఏ విధంగా దేవునికి దగ్గర అవ్వాలి, ఏ విధంగా పరలోకానికి మనం వెళ్ళాలి అనే దాని గురించి మనం నేర్చుకున్నాం. క్రైస్తవ జీవితం మతాన్ని మార్గ మ-, మతాన్ని కాదండి, ఇది మార్గము. కాబట్టి ప్రజలందరికీ క్షేమం కలగాలి, సంతోషం కలగాలి, అందరూ పరలోక రాజ్యములో ఉండాలని ఈ యొక్క సేవ జరుగుతుంది. ఈ సేవకు దేవుడు మనల్ని పిలిచున్నాడు, ఈ సంఘానికి దేవుడు మనల్ని పిలిచున్నాడు, ఈ సహవాసానికి దేవుడు మనల్ని పిలిచున్నాడు. మనం సంపూర్ణంగా పరిపూర్ణంగా మార్చబడాలి, ప్రేమ కలిగి సత్యము చెప్పి మన అన్ని విషయాల్లో క్రీస్తు వలె ఎదగాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ లోకాన్ని మనం విడిచిపెట్టే దినం ఆసన్నమైంది, మనుషులు విడిచిపెట్టే దినం ఆసన్నమైంది, శరీరాన్ని విడిచిపెట్టే దినం ఆసన్నమైంది. దేవుడు మా మహిమతో, ప్రభావంతో, ఆర్భాటముతో మేఘారూఢుడై మధ్యాకాశంలో ఆయన మన కొరకు రాబోచున్నాడు. ఆయన వచ్చినప్పుడు మహిమల శరీరముతో, పాపము లేని శరీరముతో, పరిశుద్ధ శరీరముతో, మహిమగల శరీరముతో ఆయన ఎదుర్కొంటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. స్తోత్ర, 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 స్తోత్ర.